ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వరుసగా సెలవులు కావడంతో ఆలయాలకు భక్తులు పోటెత్తుతున్నారు. శ్రీశైలం మల్లన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. దీంతో స్వామి అమ్మవార్ల దర్శనానికి 3 గంటల సమయం పడుతుంది. అటు భక్తుల రద్దీ దృష్ట్యా ఆర్జిత అభిషేకాలు, కుంకుమార్చనలు నిలిపివేశారు ఆలయ అధికారులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
కర్నూలు ఉమ్మడి జిల్లాలో శైవ క్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాలకి భక్తులు పోటెత్తుతున్న పరిస్థితి కనిపిస్తోంది. వారాంతపు సెలవులు కావడంతో కుటుంబ సభ్యులతో కలిసి దేవాలయాలు దర్శించుకుంటున్న సందర్భం స్పష్టంగా కనిపిస్తోంది. కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి శ్రీశైలం మహాపుణ్యక్షేత్రం, యాగంటి, మహానంది, అలాగే మంత్రాలయం, ఉరుకుంద దేవాలయాలకు ప్రజలు పోటెత్తుతున్న సందర్భం కనిపిస్తుంది. ఈ వారాంతపు సెలవులో ఉండడంతో లక్షలాది మంది భక్తులు ఇప్పటికే ఆ శ్రీశైలము, మంత్రాలయం, యాగంటి, మహానంది, అహోబిలం, ఉరుకుంద తదితర పుణ్యక్షేత్రాలకి కుటుంబ సభ్యులతో కలిసి పెద్ద ఎత్తున స్వామి దర్శనాలు చేసుకుంటున్న సందర్భం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా శనివారము, ఆదివారము, సోమవారం ఉండడంతో ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నారు. 4 రాష్ట్రాలకు సంబంధించినటువంటి భక్తులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్రకు సంబంధించిన భక్తులు పెద్ద ఎత్తున హాజరై తమ ఇష్ట దైవాలైనటువంటి స్వామి అమ్మవార్లని ప్రత్యేక పూజలు నిర్వహించుకుంటున్న సందర్భం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏదైతే కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి శ్రీశైలం పుణ్యక్షేత్రం భ్రమరాంబ మల్లికార్జున, అదేవిధంగా శక్తిపీఠము, జ్యోతిర్లింగం ఉన్నటువంటి ఒకే క్షేత్రంలో వెలిచడంతో అక్కడ భక్తులు పెద్ద ఎత్తున హాజరవుతున్నారు. దాదాపు 4 గంటల సమయం పడుతూ ఉన్నప్పటికీ భక్తులు మాత్రం క్యూ లైన్ లో ఉంటూ అమ్మవారు స్వామివారిని దర్శించేందుకు ఆ క్యూ లైన్ లో ఉన్న సందర్భం కనిపిస్తుంది. ఇప్పటికే అభిషేకాలని పూర్తిగా బంద్ చేయడం జరిగింది. ఏదైతే ప్రత్యేక దర్శనానికి సంబంధించి దాదాపు 3-4 గంటల సమయం పడుతూ ఉన్న ఆ సందర్భం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కర్నూలు ఉమ్మడి జిల్లాలో తీసుకుంటే ఇప్పటికే భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. శ్రీశైలం అంటేనే మొత్తం జ్యోతిర్లింగము, ఆ శక్తిపీఠం అక్కడే ఉండడము, మొత్తం రాష్ట్రంలోనే ఆ రెండవ అతిపెద్ద పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైలం, తిరుపతి తర్వాత ఆ శ్రీశైలమే అంటేనే రాష్ట్రంలో అతిపెద్ద పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రానికి 5 రాష్ట్రాలకు సంబంధించిన భక్తులు పెద్ద ఎత్తున హాజరవుతుంటారు. అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా మంత్రాలయానికి సంబంధించి ఆ భక్తులు మాత్రం పెద్ద ఎత్తున హాజరవుతున్నారు. వారికి కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటున్నాడు. అదేవిధంగా శైవ క్షేత్రం, వైష్ణవ క్షేత్రం ఒకే చోట ఉన్నటువంటి ఆ కౌతాలం మండలం ఉరుకుంద ఈరన్న స్వామి, లక్ష్మీ నరసింహస్వామి వెలిసినటువంటి ఆ ప్రాంతం కూడా భక్తులు పెద్ద ఎత్తున హాజరవుతున్నారు. అదేవిధంగా అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఉన్నటువంటి అహోబిలానికి కూడా పెద్ద ఎత్తున హాజరవుతున్నారు. అదేవిధంగా నవనందుల కోటగా పిలిచేటువంటి మహానంది పుణ్యక్షేత్రానికి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఆదివారము, శనివారము, సోమవారము ఈ 3 రోజులు ఉండడంతో భక్తులు మాత్రం హాజరవుతున్న సందర్భం కనిపిస్తుంది. వీరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. భక్తులు మాత్రం భారీ ఎత్తున హాజరవుతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కర్నూలు జిల్లా సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాల్లో కిటకిటలాడుతున్న పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, 10TV, Kurnool జిల్లా.